Welcome to Remix King channel. ఆరోగ్యకరమైన జీవనశైలి ఉంటే అనారోగ్య సమస్యలు, ఒత్తిడి వంటి వాటిని సులువుగా దూరం చేసుకోవచ్చు. ఉదయం లేచి walking చేయడానికి సమయం లేని వారు రాత్రి భోజనమయ్యాక వంద అడుగులు నడిస్తే అనూహ్యమైన ఫలితాలు లభిస్తాయి. బరువు తగ్గడమే కాకుండా ఇది ఎన్నో సమస్యలకు పరిష్కారంగాను మారుతుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి బరువు తగ్గాలని కోరిక ఉన్నా ఉదయం లేవడానికి ఇబ్బంది పడతారు. అటువంటి వారు రాత్రి భోజనం తర్వాత నడిస్తే పొట్ట చుట్టూ పేరుకున్న కొవ్వు కరిగిపోతుంది. మధుమేహం ఉన్నవారు తప్పనిసరిగా భోజనమయ్యాక నడవాలి. అప్పుడు మాత్రమే ఇన్సులిన్ స్థాయిలు సక్రమంగా ఉండి రక్తంలో చక్కెరను అదుపులో ఉంచుతుంది. నిద్రలేమి సమస్యతో బాధపడుతున్న వారికి రాత్రి నడక చాలా ఉపయోగకరంగా ఉంటుంది. హాయిగా నిద్ర పట్టడమే కాకుండా జీవక్రియ వృద్ధి చెందుతుంది. దాంతో అరుగుదల బాగుంటుంది. జంక్ ఫుడ్, రెస్టారెంట్ ఫుడ్స్ వంటివి తీసుకున్నప్పుడు కొద్దిసేపు నడిస్తే గనక రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ అదుపులో ఉండడమే కాకుండా ఫ్యాటీ లివర్ వంటి వ్యాధులు దరిచేరవు. భోజనం తర్వాత నడిస్తే మెదడు చురుగ్గా మారుతుంది. రక్త ప్రసరణ బాగా జరిగి ఒత్తిడి తగ్గిపోయి ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మీరు రాత్రి భోజనం చేసిన తరువాత కనీసం వంద అడుగులైనా నడిచి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇది విషయం. మరిన్ని health tips కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.